ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తారకాసురుడు మరణించిన తరువాత చాలా కాలము లోకాలు సుఖశాంతులతో వర్ధిల్లాయి. కొంతకాలానికి తారకుని వంశంలో గజాసురుడు అనేవాడు ఉద్భవించాడు. గజాసురుడు బ్రహ్మను గూర్చి ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అనేక వరాలిచ్చేశాడు. తపోవనం నుంచి తిరిగి వచ్చిన గజాసురుడు శోణితపురాన్ని రాజధానిగా చేసుకుని ధర్మ మార్గాన లోకాలను పాలిస్తున్నాడు. గజాసురుడు పాలించే కాలంలో దేశం సస్యశ్యామలంగా ఉంది, సుభిక్షంగా ఉంది. నేరాలు లేవు, దుర్మార్గాలు లేవు, అంతా సదాచార సంపన్నులే. అయినప్పటికీ గజాసురుడు వస్తుతః రాక్షస ప్రవృత్తి కలవాడు కావడం చేత దేవతలను కించపరుస్తూనే ఉండేవాడు. గజాసురుడు గొప్ప శివభక్తుడు. త్రికాలముల యందు ఈశ్వరారాధన మానేవాడు కాదు. ఒక రోజున సురేంద్రుడు మంత్రి సామంత దండనాయకులతో సభ తీర్చి ఉన్నాడు. సభలోకి నారదమునీంద్రుడు వచ్చాడు. మహర్షికి ఎదురేగి స్వాగతం పలికాడు గజాసురుడు. సత్కరించాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. నారదమునీంద్ర, త్రిలోక సంచారివి కదా, ముల్లోకాలలోనూ ప్రజలు ఎలా ఉన్నారు, విశేషాలేమిటి అని అడిగాడు. దానికి నారద మహర్షి, దానవేంద్ర, నీ పాలనలో ముల్లోకాలు ప్రజలు సుఖంగా ఉన్నారయ్యా, దేశం సుభిక్షంగా ఉంది. కాకపోతే నాకు మాత్రం ఒక చిన్న లోటు కనిపిస్తుంది అన్నాడు. లోటా ఏమిటి మునీంద్ర, సెలవియ్యండి, తక్షణమే దాన్ని భర్తీ చేస్తాను అన్నాడు రాక్షసరాజు. ముల్లోకాలలోనూ నిన్ను మించిన శివభక్తుడు లేరు కదా, నిరంతరము త్రికాలములు యందు శివపూజ చేస్తూనే ఉంటావు. మరి నువ్వు పూజించే శివుడు కైలాసంలోనూ నువ్వు భూలోకంలో శోణితపురంలోనూ ఉండడం అంతగా బాగున్నట్టు లేదు. నాకు మాత్రం ఇది కొంచెం అసౌకర్యంగా ఉంది సుమా. కాబట్టి నువ్వు ఈశ్వరుణ్ణి మెప్పించి నీ హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకో. నీకు కూడా ఆయనను పూజించడానికి వీలుగా ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలలో కూడా నిన్ను మించిన శివభక్తుడు గాని శివపూజా దురంధరుడు గాని లేనేలేరు. అందుచేత హరుడు కూడా నీ కోరిక కాదనడులే. శంకరుడు గనక నీ హృదయంలో ఉన్నాడనుకో, దేవతలు కూడా చేతులు కట్టుకుని తలలు వంచుకుని నీ ముందు నుంచోరు. అది ఎంత గొప్ప భాగ్యం కదా. దానవ సార్వభౌమ, ఇప్పటికే నీ యశశ్చంద్రికలు 14 లోకాల యందు వ్యాపించాయి. ఈశ్వరుడు గనక నీ హృదయంలో ఉన్నాడనుకో, ఆ చంద్రతారార్కము నీ పేరు నిలిచిపోతుంది అన్నాడు నారదుడు. నారదుడి మాటలు గజాసురుని చెవిలో దూరినాయి, తలకు ఎక్కినాయి. మహర్షి చెప్పింది నిజమే. శంకరుణ్ణి గనక నా హృదయంలో ఉంచగలిగితే తనకు తిరిగేలేదు, మృత్యువు కూడా తన జోలికి రాదు, తాను అజరామరుడవుతాడు. ఈ విధంగా ఆలోచించి పరమేశ్వరుని నియమనిష్టలతో అర్చించడం మొదలుపెట్టాడు గజాసురుడు.
గజాసురుని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు గజాసురుడు, దేవదేవా, అనాథ రక్షక, నన్ను కరుణించు స్వామి, నీ సన్నిధే నాకు పెన్నిది, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేనయ్యా. భక్తుడు ఒకచోట భగవంతుడు ఒకచోట ఉండడం అనేది ధర్మం కాదు కదా స్వామి ప్రభు. అందుచేత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడివి, ఆది మధ్యాంతరహితుడివి అయిన నువ్వు సర్వకాల సర్వావస్థల యందు నా హృదయంలో నివసించాలి, ఇదే నా విన్నపం అని అన్నాడు. ఆ మాటలకు శివుడు సరే అన్నాడు. పార్థివలింగ రూపం దాల్చి గజాసురుని హృదయంలోకి ప్రవేశించాడు. పరమేశ్వరుడు నా హృదయంలో నివాసముంటున్నాడు. తనకన్నా అదృష్టవంతుడు ఇంకొకడు లేడు. రాక్షసరాజు ఆనందానికి హద్దులు లేవు. కైలాసంలో శివుడు కనిపించట్లేదని కైలాసవాసులందరూ అల్లకల్లోలమైపోతున్నారు. రుద్రగణాలు నలుమూలలా వెతకడం మొదలుపెట్టాయి. పార్వతీదేవి జయ విజయ అనే సేవకులను పిలిచి శివుని జాడ కనుక్కురమ్మని పంపించింది. కొన్ని రుద్రగణాలతో కలిసి వెతకగా వెతకగా చివరికి కైలాసనాథుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకున్నారు. వెంటనే ఆ విషయాన్ని పార్వతీదేవికి విన్నవించారు. అమ్మా, భక్తవశంకరుడు గజాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేశాడని ఆయన హృదయంలో ఉండిపోయారటమ్మా అని చెప్పారు. పార్వతీదేవి తన సోదరుడైన శ్రీమన్నారాయణుడికి విషయాన్నంతా తెలియజేసింది. గజాసురుడనే రాక్షసుడు భక్తవశంకరుడైన శంకరుణ్ణి వంచించి తన హృదయం నందు బంధించాడట. ఈశ్వరుడు లేని కైలాసం అనాథ అయిపోయింది అంటూ బోరున విలపించింది. కాబట్టి ఏ ఉపాయం చేతనైనా సరే నా నాథుడిని నా చెంతకు చేర్చన్నయ్యా అని వేడుకుంది. శ్రీహరి పార్వతీదేవిని ఓదార్చి గణపతిని పిలిచి, నాయనా, నీ తండ్రిని తీసుకుని రావడానికి నేను రుద్రగణాలను వెంటబెట్టుకుని వెళుతున్నాను. కాబట్టి మేము తిరిగి వచ్చేదాకా కైలాసాన్ని కాపాడుతూ ఉండు అని చెప్పి ప్రమద గణాలను వెంటబెట్టుకుని త్రోవలో ఇంద్రాది దేవతలను కూడా తనతో పాటు తీసుకుని శోణితపురము బయలుదేరాడు శ్రీహరి. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే సరైనదని భావిస్తాడు. నందిని గంగిరెద్దుగా అలంకరిస్తాడు. బ్రహ్మాది దేవతలకు తలా ఒక సంగీత వాయిద్యాన్ని ఇస్తాడు. తాను చిరుగంటల సన్నాయి ధరించి శోణితపురానికి వెళ్ళి గంగిరెద్దును చిత్ర విచిత్రంగా ఆడించడం మొదలు పెడతాడు. నంది కూడా తన స్వామి కోసం లయబద్ధంగా ఆడుతుంది, చూపరులను ఆకట్టుకుంటుంది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా ప్రాకి రాజుగారి దాకా వెళుతుంది. గజాసురుడు విన్నాడు ఈ సంగతి. గంగిరెద్దు ఆట తాను కూడా చూడాలనుకున్నాడు. ఆటగాళ్లకు కబురు పెట్టాడు. వారందరినీ ఒక సభకు వచ్చి అక్కడ ప్రదర్శన ఇమ్మన్నాడు. ఆటగాళ్లందరూ గజాసురుని సభామండపం చేరారు. ఆట మొదలయ్యింది. విష్ణుమూర్తి పాట పాడుతున్నాడు, బ్రహ్మదేవులు సన్నాయి వాయిస్తున్నారు, దేవేంద్రుడు మృదంగం వాయిస్తున్నాడు, అప్సరసాంగులు నాట్యం చేస్తున్నారు, గంధర్వులు శ్రీహరితో గొంతు కలిపి పాడుతున్నారు. నందీశ్వరుని కాళ్లకు గజ్జెలు కట్టారు. మెడలో చిరుమువ్వులు మోగుతున్నాయి. శరీరం మీద వివిధ అలంకారాలు చేశారు. పాటకు అనుగుణంగా గంగిరెద్దు ఆడుతుంది. సభలోని వారంతా విస్తుపోయి చూస్తున్నారు. అదును చూసుకుని శ్రీహరి శివస్తోత్రాలు మొదలుపెట్టాడు. వాయిద్యాలు మిన్నంటాయి. నంది మైమరిచి ఆడుతుంది. శివస్తోత్రాలకు నంది ఆటకు మైమరిచిపోయాడు రాక్షసరాజు.
తనను స్తోత్రం చేస్తుంటే లింగ రూపంలో గజాసురుని హృదయంలో ఉన్న ఈశ్వరుడు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ విషయాన్ని శ్రీహరి గమనించాడు. అదే అదునుగా తీసుకున్నాడు. పాట ఆట కూడా ఊపందుకున్నాయి. ఓవైపు భక్తి, రెండవ వైపు గంగిరెద్దు ఆట పండుగగా ఉంది. గజాసురుని హృదయంలోని శివలింగము క్రమేణా పెరిగిపోతుంది. రాక్షసుని కడుపు పెద్దదైపోతుంది. ఇక పగిలిపోయేటట్టుగా ఉంది. అతడికి ఊపిరాడడం లేదు. ఇదంతా శ్రీహరి మాయ. పరమేశ్వరుని తీసుకువెళ్ళడానికి వచ్చిన దేవతాగణాలు వీరందరూ. తన పని అయిపోయింది. ఈ రకంగా ఆలోచించిన రాక్షసరాజు పరమేశ్వర రక్షమాం రక్షమాం అంటూ పెద్ద పెద్దగా కేకలు వేశాడు. భక్తసులభుడైన ఈశ్వరుడు, గజాసుర, నీకు కాలం ఆసన్నమైంది, నీకే వరం కావాలో కోరుకో అన్నాడు. గజాసురుడు, స్వామి, నా శిరస్సు పూజించబడాలి, నా చర్మం నీకు ధరించాలి, నాకు మళ్ళీ జన్మ లేకుండా కైవల్యం ప్రాప్తించాలి అన్నాడు. రాక్షసేంద్రుని కోరికలన్నిటినీ తీర్చాడు శంకరుడు. ఆ తరువాత అతని హృదయాన్ని చీల్చుకొని బయటకు వచ్చి తన త్రిశూలంచే గజాసురుని శిరస్సును ఖండించాడు. ఆ తరువాత గజాసురుని శిరస్సునే వినాయకుడికి అతికించడం జరుగుతుంది. గజాసురుని చర్మాన్ని తాను ధరించాడు శంకరుడు. అప్పటి నుంచి పరమేశ్వరుడు కృత్తివాసుడిగా పిలువబడ్డాడు. దేవతలంతా తమ తమ రూపాలను ధరించి శంకరుని వెంట పెట్టుకుని కైలాసం తీసుకెళ్లారు. భగవంతుడు భక్త సులభుడు కదా అని కోరకూడని కోరికలు కూడా కోరితే అనర్థమే కదా జరిగేది. ఓం శ్రీమాత్రే నమః.